హలో అందరికీ, welcome back to my channel Vanitha talks. ఈ వీడియోలో మీకు విరిగిన పాలతో ఒక Sweet recipe చూపించబోతున్నానండి. సో మనం ఎప్పుడైనా పాలు వేడి చేసేటప్పుడు సడన్గా అవి విరిగిపోతాయి కదా, సో అలాంటి టైంలో అయ్యో పాలు విరిగాయే అని చెప్పేసి బాధపడకుండా ఆ విరిగిన పాలతో మనం ఒక ఈ ఈ యొక్క Sweet recipe చే చేయొచ్చు. అది ఎలా అంటే, ముందుగా విరిగిపోయిన పాలను బాగా వేడి చేయాలి. వేడి చేస్తే ఇలా గట్టిగా అవుతుంది. అప్పుడు ఆ పాలని వడకట్టాలి. వడకడితే మొత్తం ఆ పాలు అనేది మొత్తం విరిగిన పాలు మొత్తం ఇలా గట్టిగా అయిపోతుంది. సో కోవాలాగా అయిపోతుంది. ఇదంతా మనం ఒక క్లాత్లో వడకట్టి, వడగట్టిన తర్వాత ఆ క్లాత్ని టైట్గా గట్ టైట్గా ఇలా మీరు వీడియోలో చూస్తున్నట్టు వాటర్ అంతా పిండేసేయాలి. ఇప్పుడు చూస్తున్నారు కదా వీడియోలో, అలా వైట్గా మొత్తం టైట్గా అనేసి వా దాంట్లో ఉన్న వాటర్ అంతా పిండేసి పక్కకు ఒక పక్కకి స్టోర్ చేసి పెట్టుకోవాలి అన్నమాట. So same as it is వీడియోలో ఎలా ఉంటుందో అలా, ఎందుకంటే వాటర్ కంటెంట్ అనేది ఉండొద్దు. సో ఇలా మొత్తం గట్టిగా అయిపోవాలి ఆ కోవా మొత్తం. సో మనం పన్నీర్ చేస్తాం కదా, సేమ్ యాజ్ it is అనమాట. పన్నీర్ కూడా దీంతోనే చేస్తారు. సో ఇలా చేసిన తర్వాత ఇది మొత్తం మనం స్మాష్ చేసేసుకొని నెక్స్ట్ దీంట్లోకి మనము ఒక స్పూన్ మైదా పిండి యాడ్ చేయాలి. మైదా పిండి యాడ్ చేసి మొత్తం ఒక పిండిలాగా మొత్తం కలిపేసుకోవాలి నీట్గా. సో కోవా అనేది మొత్తం అది బబుల్స్ బబుల్స్ ఉండకుండా సో సేమ్ స్మూత్గా పిండిలాగా పిసికేసుకోవాలి మొత్తము. చూస్తున్నారు కదా వీడియోలో, అలా మొత్తం స్మాష్ చేసుకొని పిండి ముద్దలాగా చేసుకోవాలన్నమాట. సో మైదా వేయడం వల్ల ఏంటంటే అది కొంచెం టెక్స్చర్ అనేది చేంజ్ అవుతుంది, మనకు స్వీట్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. సో ఇలా రౌండ్గా ఇలా చేసుకోవాలి అన్నమాట. మన ఇష్టం, ఏ షేప్ అంటే ఆ షేప్లో చేసుకోవచ్చు. సో మేమైతే ఎప్పుడు అలా రౌండ్ షేప్లో ఒక బిస్కెట్ షేప్ లాగా చేసుకున్నాము. సో రసమలై అని అంటారు. ఇప్పుడు మామూలుగా స్వీట్ షాపుల్లో రౌండ్గా దొరుకుతాయి కదా గులాబ్ జామ్ షేప్లో. మేము గులాబ్ జామ్ షేప్లో కాకుండా ఇప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా అలా చేసుకుంటాము. అలా చేసి అన్నీ పక్కన పెట్టుకోవాలి. సో ఈలోపు ఏం చేయాలంటే పాలు వేడి చేసుకోవాలి. దీంట్లోకి ఒక హాఫ్ లీటర్ పాలు తీసుకోవాలి. పాలు వేడి చేసుకోవాలి. నెక్స్ట్ ఈ రౌండ్ చేసుకున్నవన్నీ ఒక క్లాత్ వేసేసి పక్కకు పెట్టుకోవాలి. పాలు వేడయ్యాక దాంట్లో కొంచెం షుగర్ వేసుకోవాలి, మన ఇష్టము. షుగర్ సిరప్ అనేది ఎలా అయినా యాడ్ చేసుకోవచ్చు. సో టేస్ట్కి తగ్గట్టు కొంచెము షుగర్ యాడ్ చేసుకొని పాలు బాగా మరగనివ్వాలి. అందులో మనము బాదాం, కిష్మిష్, ఇలాచీ పౌడర్ అన్నీ యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కస్టర్డ్ పౌడర్ కొంచెం యాడ్ చేయాలి. ఒక స్పూన్ కస్టర్డ్ పౌడర్ తీసుకొని కస్టర్డ్ పౌడర్ యాడ్ చేసుకొని దాంట్లో వాటర్ వేసుకొని ఉండలు లేకుండా కలిపేసుకొని అది పాలల్లో యాడ్ చేసుకోవాలి. మరుగుతున్న పాలల్లో ఈ కస్టర్డ్ పౌడర్ అనేది యాడ్ చేసేసేయాలి.
కస్టర్డ్ మిల్క్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు ఉంచేసి, చిక్కపడే వరకు ఉంచేసి ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ రసమలై ప్రిపరేషన్ అన్నమాట. సో ఒక బాణీలో కొంచెం ఒక గ్లాస్ వాటర్ తీసుకొని నెక్స్ట్ అందులో షుగర్ యాడ్ చేసుకోవచ్చు. మన టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోవచ్చు. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళు స్వీట్గా ఎక్కువ ఉండాలని యాడ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇలాచి అండ్ ఈ రసమలైలన్నీ అందులో వేసేసుకొని మునిగేంత వరకు అందులో వేసేసుకోవాలి ఒక్కొక్కటి. సో చూస్తున్నారు కదా వీడియోలో. సో ఈ షుగర్ సిరప్ అనేది బాగా మసులుతున్న టైంలో అందులో వేసేసి బాగా ఉడకనివ్వాలి. ఈ షుగర్ సిరప్ అనేది వాటికి బాగా పట్టాలి అన్నమాట. ఒక టెన్ మినిట్స్ వరకు ఈ రసమలైలు మూత పెట్టేసి బాగా ఉడకనివ్వాలి. ఓకే, నెక్స్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఆఫ్ చేసుకొని ఈ రసమలైలన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్న కస్టర్డ్ మిల్క్ ఉంది కదా, అది మొత్తం యాడ్ చేసేసుకోవాలి. బాగా మునిగేంత వరకు యాడ్ చేసేసుకొని చూస్తున్నారు కదా వీడియోలో చూస్తున్నారు కదా, అన్ని రసమలైలన్నీ అందులో వేసేసి ఒక గిన్నెలోకి వేసి ఈ పాలు కస్టర్డ్ మిల్క్ అంతా మొత్తం మునిగేంత వరకు పాలన్నీ పోసేసి ఒక టూ త్రీ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి. ఇలా స్వీట్గా ఉంటే టేస్ట్ ఉంటుంది కదా, కూల్లో కూలింగ్లో స్వీట్ అనేది ఎప్పుడు టేస్ట్ ఉంటుంది. సో ఇలాంటి వీడియోస్ కోసం please subscribe to my channel. Thank you.